అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So గతంలో మంచినీళ్ళకి సంబంధించి అంటే ఊరుమ్మడి బావి దగ్గరకు, ఊరుమ్మడి బావి దగ్గరకు కానీ లేకపోతే బోరు దగ్గరకు కానీ వెళ్ళి తెచ్చుకునే పరిస్థితిని మనం చూసాం. ఇప్పుడంతా మినరల్ వాటర్కి వచ్చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ త్రాగునీరుకి సంబంధించి ముఖ్యంగా ఇటు పట్టణ ప్రాంతాల్లో కానీ ఇటు గ్రామీణ ప్రాంతాల్లో కానీ నగర పాలిక లేకపోతే కార్పొరేషన్లకు సంబంధించి వచ్చినటువంటి కార్పొరేషన్, గ్రేటర్ హైదరాబాద్ లాంటి కార్పొరేషన్లు, విశాఖపట్నం, ఢిల్లీ అట్లాంటి చోట్ల కూడా పరిస్థితులు ఉన్నాయి. సో నీటిది అనేది చాలా ప్రధానమైనటువంటి సమస్యగా మనం చూస్తూ ఉన్నాం. నీళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు త్రాగునీరు, సాగునీరు అంటాం. సాగునీరు అది నదులకు ఆనకట్టలకు సంబంధించింది. త్రాగునీరు అనేది ఒక కుటుంబానికి కనీసం రోజుకి 200 లీటర్ నుంచి 600 లీటర్లు ఇవ్వాలని చెప్పేసి ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో మనిషి తాగే నీళ్ళ దగ్గర నుంచి మనం చూసుకున్నప్పుడు ఒక మనిషి వర్షాకాలం, చలికాలంలో డయాలసిస్ పేషెంట్లు అట్లా ఉంచండి, డాక్టర్స్ ప్రికాషన్స్ ప్రకారం వాళ్ళు వెళ్తారు. అదొకటి ఒక్క ఉంచండి, మిగతా అయిపోను డాక్టర్స్ ప్రికాషన్స్ అవి పోను. కొంతమంది, అతి కొద్దిమంది, నూటికి కోటి కొద్దిమంది ఉంటారు, వాళ్ళని మినహాయించి మిగిలిన వాళ్ళంతా కూడా 2 నుంచి 3 లీటర్లు నీళ్లు తాగాలి. చిన్నపిల్లలకి అవి మళ్ళీ వేరే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకి ఆ ఏజ్ గ్రూప్ ప్రకారం ఆ డాక్టర్స్ ఇచ్చిన ప్రికాషన్ ప్రకారం వెళ్ళాలి. నేను జనరల్గా కామన్ మ్యాన్ ఒక 15 సంవత్సరాల నుంచి ముసలి వాళ్ళ వరకు మనం తీసుకున్నప్పుడు 2 లీటర్ల నుంచి 3 లీటర్లు వర్షాకాలంలో, 3 నుంచి 5 లీటర్లు వేసవి కాలంలో తాగాలనేది రూల్. సో మరి నీళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు మనం లేచి బ్రష్ చేసుకున్నప్పుడు ఎన్ని లీటర్లు ఖర్చు అవుతూ ఉన్నాయి? ఒక 5 లీటర్లు ఖర్చు అవుతూ ఉంటాయి. తర్వాత వాష్రూమ్కి, లెట్రూమ్ దొడ్లోకి వెళ్ళినప్పుడు అవి ఒక 10 లీటర్లకు పైగా 10 నుంచి 20 లీటర్లు వాళ్ళు వాడుకునే దాన్ని బట్టి ఖర్చు అవుతూ ఉన్నాయి. మరి దాంతో పాటు మన స్నానానికి వచ్చినప్పుడు 20 లీటర్ల నుంచి 30 లీటర్లు స్నానం చేసేటోళ్ళు కొంతమంది 50 లీటర్లు కూడా చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. పంపు వదిలేస్తారు, వాళ్ళకి దాని కింద నిలబడి ఇక ఎంతసేపు చేస్తారో వాళ్ళకి తెలియదు. సో అగ్రిగేట్గా అయితే ఒక 20 లీటర్లు సరిపోతాయి స్నానం చేసే వాళ్ళకి సంబంధించి, ఒక వ్యక్తికి సంబంధించి. దీంతో పాటు మళ్ళీ కుటుంబ అవసరాలు కూడా ఉంటాయి. బొచ్చెలు తోవటానికి సంబంధించి 2 బకెట్లు అంటే 40 నుంచి 50 లీటర్లు పడతాయి. 2, 2.5 బకెట్లు అంటే అవి ఒక 40 నుంచి 50 లీటర్లు. బట్టలు ఉతకడానికంటే వాళ్ళు వాడే బట్టలను బట్టి రోజు వారీగా అయ్యే ఒక 100 లీటర్ల దాకా పడతాయి కనీసం. అంత లేదన్నా 100 లీటర్లు పట్టవచ్చు, ఇంకా ఎక్కువ పట్టవచ్చు. ఫంక్షన్ లాంటివి జరిగితే చెప్పలేము. సో దాంతో పాటు ఇంకా మళ్ళీ కుటుంబ సభ్యులందరికీ బొచ్చెలు తోవటం, బట్టలు ఉతకటం కామన్గా అయినా కూడా మిగతా ప్రతి వ్యక్తి కూడా మార్నింగ్ బ్రష్ చేయటం, వాష్రూమ్కి వెళ్ళడం, లేకపోతే స్నానం చేయటం, మళ్ళీ దాంతో పాటు ఇతర కాళ్ళు చేతులు కడుక్కుంటారు అన్నం తినేటప్పుడు, మళ్ళీ టిఫిన్ చేసేటప్పుడు శుభ్రంగా చేతులు కడుక్కుంటారు. వాటికి సంబంధించి కూడా 5 లీటర్ 2 లీటర్లు అవి నీళ్ళు కావాల్సి వస్తుంది. ఇట్లా ప్రతి వ్యక్తికి సంబంధించి ఇట్లా వచ్చినప్పుడు మినిమం 200 నుంచి 600 లీటర్ల అవసరం అనేది మనకు అర్థమవుతూ ఉన్నది. మరి త్రాగునీరు ఎలా ఉండాలి అనే దానికి వచ్చినప్పుడు మినరల్ వాటర్ తాగుతూ ఉన్నారు. మినరల్ వాటర్ తాగేటప్పుడు దాంతో పాటు కాచి చల్లార్చి నీళ్ళు తాగాలి.
రోగాలు రుష్టులు రాకుండా, అయ్యే స్వీట్గా ఇంకేదో ఉంటాయని కదా, అందులో బ్యాక్టీరియా వైరస్ లాంటివి ఉండవు కాబట్టి ఎలాంటి రోగాలు రావనేది దాని సారాంశంగా ఉన్నది. సో అందుకోసం సోదరులారా సోదరీమణులారా, దాంతో పాటుగా ఫ్లోరైడ్ ఇళ్లలో నీళ్లు కాచి చల్లార్చి అంటే ఫ్లోరైడ్ ఉంటే మళ్ళీ ఆ ఫ్లోరైడ్ నీళ్ళు అది వేరే, ఒక ఫ్లోరైడ్ కంటెంట్ని మనం తీసేయాల్సిన ప్రభుత్వమే వాటర్ ట్యాంకులు కడుతుంది, స్వాగతిస్తూ ఉన్నాం. సో కాకపోతే కట్టాల్సిన కట్టలేదు అనే దాని మీదే మాకు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సో సోదరులారా సోదరిమణులారా, దానికి సంబంధించి అది. దాంతో పాటు నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే, అంటే డబ్బులు ఉన్న వాళ్ళు మినరల్ వాటర్లు వేసుకుంటున్నారు, ఇళ్లలోనే రకరకాల కంపెనీలకు సంబంధించిన మిషనరీ పెట్టుకొని నీళ్లు ప్యూరిఫైడ్ నీళ్ళు తాగుతున్నారు. స్వాగతిస్తున్నాం. దేశం అభివృద్ధి చెందితే సంతోషిస్తాం. త్రాగునీరు మంచినీళ్ళు తాగితే ప్రజలు మంచిదే కదా, ఆరోగ్యాలు బాగుంటాయి. సో ప్రధానంగా త్రాగునీరు కలుషితమైనప్పుడు రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కలరా అనేది గతంలో వచ్చేది, అది ఫుడ్ నీళ్ళ వలన వచ్చేది అని తేల్చారు. అది గతంలో గత్తర అనేవాళ్ళు. అది కలరా అనేది ఆ ఊరికి కూడా పిల్లనిచ్చేవాళ్ళు కాదు, ఈ ఊరు పిల్లని ఆ ఊరు చేసుకునే, ఆ ఊరు పిల్లని ఈ ఊరు చేసుకునేవాళ్ళు కాదు. వాళ్ళ పాపం, వాళ్ళు చేసిన పాపం ఏం లేదు పాపం. అక్కడ ఏదైనా జాతరలు ఏమైనా ఫంక్షన్ జరిగినప్పుడు అడుగులు ఉన్నప్పుడు తాగితే తింటే అప్పుడు పరీక్షలు, వైద్య పరీక్షలు, ల్యాబ్ టెస్టులు అవి ఏమి లేక అట్లా చనిపోయారు. ఇప్పుడు ప్రభుత్వమే జాతరలలో, తిరునాళ్ళల్లో, ఫంక్షన్లలో మున్సిపాలిటీ వాళ్ళు కూడా అడిగితే లెటర్ పెడితే మీ నామినల్ రేట్స్తోని, గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా నామినల్ రేట్స్తోని వాటర్ ట్యాంకుల ద్వారా సరఫరా చేస్తున్నారు నీళ్ళని. అవి వాడుకునే నీళ్ళు అయితే వాడుకునే నీళ్ళు, తాగే నీళ్ళు అయితే తాగే నీళ్ళు సరఫరా చేస్తున్నారు నామినల్ రేట్లతో. సో అందుకోసం కలరా లాంటివి పోయినాయి. అయినా కూడా బ్యాక్టీరియా వైరస్ ఉండటం వల్ల రోగాల బారిన పడతారు ఆ కలుషితమైన నీళ్ళు తాగితే. అందుకోసం మామూలు నీళ్ళు తాగటం, కాచి చల్లార్చి నీళ్ళు తాగమని చెప్తా ఉన్నాం. సో దాని తర్వాత ఫ్లోరైడ్ కంటెంట్ ఉండకూడదు, కొద్ది శాతం ఉండాలి. 0.5 నుంచి ఇంత ఇంత అని లిమిట్ ఉంటుంది. అది మించి ఉంటే మళ్ళీ టీత్ పోతాయి, మెడలు వంగిపోతాయి, నడుములు వంగిపోతాయి, చేతులు వంగిపోతాయి, ఇవన్నీ ఉంటాయి ఫ్లోరైడ్ కంటెంట్కి సంబంధించి. సో అందుకోసం ఫ్లోరైడ్ లేకుండా నీళ్లు ఉండాలి. చాలా ప్రాంతాల్లో భారతదేశంలో ఈ ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్నది, తెలంగాణలో ఉన్నది, ముఖ్యంగా నల్గొండ ప్రాంతంలో ఫ్లోరైడ్ కంటెంట్ ఉంది. ఇప్పటికీ మనం జనరల్గా ఏదైనా విమానం హెలికాప్టర్ ఆకాశంలో పోతుంది అనుకోండి, ఇట్లా చూస్తాం, మీరు కానీ నేను కానీ. పాపం ఈ ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్నవాళ్ళు మంచం మీద ఇట్లా ఎలుకలా పడుకొని ఇట్లా చూడాలి. సో చూడండి, ఫ్లోరైడ్ నీళ్ళు తాగటం వల్ల సమస్య, వాళ్ళు చేసిన పాపం ఏం లేదు, పాలక వర్గాల యొక్క నిర్లక్ష్యం తప్పితే మరొకటి కాదు. స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు వచ్చినా దరిద్రం ఉంది. సో త్రాగునీరు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉన్నదనేది నేను ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. సో అది ఫ్లోరైడ్కి సంబంధించి. ఇక బ్యాక్టీరియా వైరస్కి సంబంధించి మినరల్ వాటర్లో అయితే అది ప్యూరిఫై చేస్తారు కాబట్టి అవి ఉండవు. కానీ మినరల్ వాటర్ కానప్పుడు మాత్రం మనం కాచి చల్లార్చిన నీళ్ళు, ముఖ్యంగా వర్షాకాలంలో మినరల్ వాటర్ తాగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాచి చల్లార్చిన, వేడి చేసి చల్లార్చిన నీళ్ళు తాగండి. ఆ విధంగా కుటుంబ సభ్యులు ఎవరు రోగాల బారిన పడకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. త్రాగునీటికి సంబంధించినటువంటి కష్టాలు ఎక్కడా ఉన్నాయి. సో లైఫ్ స్పాన్ స్వతంత్రం వచ్చినాడికి 50 సంవత్సరాలు 60 సంవత్సరాల లోపు ఉన్నది. ఇవాళ మనం 70-80కి వెళ్ళిపోతా ఉన్నాం. అగ్రిగేట్ చేసినప్పుడు కొంతమంది 90 ఏళ్ళు 100 ఏళ్ళు కూడా బతుకుతూ ఉన్నారు. సో ఆరోగ్యంగా బతికితే సంతోషం, స్వాగతిద్దాం. సో వైద్య సౌకర్యాలు మెరుగుపడతా ఉన్నాయి, ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చింది, దాని కాదంటలే. సో వీటికి సంబంధించి వచ్చినప్పుడు, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి వచ్చినప్పుడు మనం తీసుకున్నప్పుడు ఈ డ్రింకింగ్ వాటర్లో కామెర్లు వస్తూ ఉన్నాయి. కొన్ని రకాలు కామెర్లు కలుషితమైన నీళ్ళు తాగటం వల్ల కొన్ని రకాల కామెర్లు వస్తూ ఉన్నాయి. దాంతో పాటు టైఫాయిడ్ జ్వరం కూడా కలుషితమైన నీళ్ళు తాగటం వల్లే కామెర్లు వస్తూ ఉంటాయి. దీంతో పాటు వాంతులు, విరేచనాలు, డయేరియా టైప్ కొన్ని రకాల డిసీజెస్ కూడా కలుషితమైన నీళ్ళు తాగటం వల్ల వస్తాయి. అందుకోసం జాగ్రత్తగా తాగాలి. కొన్ని కొన్ని కేసులు అశ్రద్ధ చేస్తే, జాండీస్ ఇంకా అశ్రద్ధ చేస్తే సీరియస్ చనిపోయిన క్లయింట్స్ కూడా ఉన్నారు కలుషితమైన నీళ్ళు తాగినటువంటి వాళ్ళు. సో అశ్రద్ధగా ఉన్నందుకు. సో అందుకోసం త్రాగునీటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇది వెసులుబాటు కలిగిన వాళ్ళు మంచి తెచ్చుకుంటే సంతోషం, మంచినీళ్ళు తాగితే. కానీ వెసులుబాటు లేని వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు ప్రభుత్వాలు, ఇటు కేంద్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా చొరవ తీసుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ప్రధానంగా త్రాగునీటికి సంబంధించి వాటర్ ట్యాంకులు పట్టణ ప్రాంతాల్లో, నగరపాలక సంస్థల్లో, గ్రామ పంచాయతీల వాటర్ ట్యాంకులు నిర్మించాలి. అవుట్కట్స్ కూడా అందేలాగా చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ముఖ్యంగా మనం మూడు విభాగాలు తీసుకుందాం. మూడింటిలో సంవత్సరం పొడుగుతా నీళ్లు ఉండే ప్రాంతాలు ఉంటాయి, సంవత్సరం పొడుగుతా నీళ్ళు లేని ప్రాంతాలు ఉంటాయి, వేసవి కాలంలోనే నీళ్ళు లేని ప్రాంతాలు ఉంటాయి. ఈ మూడు విభాగాల్లో సంవత్సరం పొడుగుతా నీళ్లు ఉన్న వాటితో సమస్య ఉండదు. వేసవి కాలంలోనే నీళ్ళు సమస్య ఉన్న వాటి మీద దాన్ని ఎట్లా పరిష్కారం, బోర్లా, పంపులా, పైప్ లైన్లా పరిష్కారం చేయాలి. 365 రోజులు నీటి ఎద్దడి ఉన్న వాళ్ళకి సంబంధించి ఆ స్థానిక గ్రామ పంచాయతీలు కానీ అయితే గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీలు, లేకపోతే కార్పొరేషన్లు అయితే కార్పొరేషన్లు, నగరపాలక అంటారు కదా, నగరపాలక సంస్థలు, లేకపోతే వాళ్ళ వాళ్ళ స్థాయిలో దాన్ని పరిష్కారం చేసే, శాశ్వతంగా పరిష్కారం చేసే వైపుగా అడుగులు పడాలి. ఆ విధంగా ముందుకు పోవాలి. సో సోదరులారా, సోదరిమణులారా, త్రాగునీరు అనేది అంటే నాగరికతలు అన్నీ కూడా నీళ్లున్న సాటి నిలిచినాయి. ఒకటేం మనిషి నీళ్లు లేని జీవించలేడు. అన్నం ఒక పూట లేకపోయినా ఒక రోజు లేకపోయినా జీవించగలనే కానీ నీళ్ళు లేని జీవించలేడు. చాలా ఇబ్బంది అసలు నీళ్ళు తాగకుండా ఉండటం అనేది. హ్యూమన్ బాడీలోనే 100కి 70% వాటర్ ఉంటుంది అనేది మెడికల్ సైన్స్ చెప్తున్నట్టు అనమాట. సో అందుకోసం నీళ్ళు లేని మనిషి జీవించలేడు. ఇటు తినటానికి, తాగటానికి కానీ, అన్నం వండుకోవడానికి కానీ, లేకపోతే అటు వ్యవసాయం చేసుకోవడానికి కానీ, అది ఏ పంట అయినా పండించండి, ఏ పంట అయినా నీళ్ళు అవసరం ఉంది. కాబట్టి త్రాగునీరు సాగునీరుకి వచ్చినప్పుడు ముఖ్యంగా నీళ్లు లేకుండా ఏది లేదు. నాగరికతలన్నీ ప్రపంచంలో, not only India, ప్రపంచవ్యాప్తంగా కూడా నాగరికతలన్నీ నదీ పరివాహక ప్రాంతాల్లో నీళ్లున్న చోట, ముఖ్యంగా నీళ్లున్న చోట మాత్రమే వెలిసినాయి అనేది చెప్పక తప్పదు. సో అయితే మినరల్ వాటర్ ట్రెండ్ అయితే నడుస్తుంది ప్రజెంట్గా. మినరల్ వాటర్ 200 ml ఉంటుంది, 500 ml, 1 litre, 2 లీటర్లు, 5 లీటర్లు, 20 లీటర్లుగా క్యాన్లు అమ్ముతా ఉన్నారు. కంపెనీలను బట్టి మినరల్ వాటర్ 20 రూపాయల నుండి 1500 వరకు కూడా అమ్ముతా ఉన్నారు. మన క్రికెట్ ప్లేయర్స్ తాగేటువంటిది వేల రూపాయలు ఉంటుందట ఒక బాటిల్, లీటర్ బాటిల్. సో అందులో ఏయో అక్కడ హిమాలయాల లాగా అక్కడేదో ఇతర నదుల అది మంచు ప్రాంతాల్లో ఆయుర్వేదిక్ చెట్లు ఉంటాయట. ఆ నీళ్లు డ్రాప్స్ని తీసుకొచ్చి మెర్జ్ చేసి కలుపుతారట. సో నాకు తెలిసి మెడికల్ సైన్స్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏ నీళ్ళు తాగినా ప్రోటీన్స్, విటమిన్స్ మనం ఆహార పదార్థాలు తీసుకుంటాం. మనకు కావాల్సినటువంటి కణజాలం ఏదైతే ఉందో ఆ బాడీ నడవడానికి సంబంధించి ఫుడ్ అంటే బ్యాక్టీరియా, వైరస్ లేకుండా, ఫ్లోరైడ్ లేకుండా, ఈ ప్రధానమైనటువంటి కంటెంట్ లేకుండా తాగే నీళ్ళు ఏ నీళ్ళు తాగినా మంచిదే. సో క్రికెటర్స్, చాలామంది ఫిల్మ్ యాక్టర్స్ అవి లీటర్ బాటిలే వేలల్లో తెప్పించుకుని తాగుతున్నారు. మరిన్ని డబ్బులు ఉన్నోళ్ళు మరిన్ని తాగుతారు. సో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు ఏం చేస్తున్నారో చూడాలి వాళ్ళని. సో నేను డబ్బులు ఈ దేశంలో ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారని కొంతమంది లీడర్లు చెప్పిన చందంగానే ఉన్నది ఈ దేశం. సో అందుకోసం వీటి మీద మనం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది మనకి. సరే, వాళ్ళని ఈడీ వాళ్ళు, లేకపోతే సిబిఐ వాళ్ళు, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చూసుకోనండి, డబ్బులు ఉన్న వాళ్ళని దానికి కరెక్ట్ ట్యాక్స్ కడుతున్నారు లేదా చూసుకోనండి. కొంతమందికి ఈ దేశంలో అవకాశాలు వచ్చినప్పుడు కొద్దిమందికే వందల వేల లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించుకుంటా ఉన్నారు. కానీ దేశంలో చాలామంది 100కి 90-95% మంది ప్రజలు, అట్లా చెప్పాల్సి వస్తే 80 నుంచి 95% మధ్య ప్రజలు నెలకు 5,000తోని 10 అంటే కుటుంబం మొత్తం కలిపి కూడా నెలకు 5,000, నెలకు 10,000, నెలకు 15,000, నెలకు 20,000తోనే కుటుంబాన్ని నెట్టుకొస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. సోదరులారా, సోదరీమణులారా, నేను ఎప్పటికే చెప్పినట్టుగా ఆర్ఓ ప్లాంట్లు కడతా ఉన్నారు. ఈ ఆర్ఓ ప్లాంట్లు గ్రామీణ ప్రాంతాల్లో కడుతున్నారు, పట్టణ ప్రాంతాల్లో అన్ని చోట్ల కడుతున్నారు. త్రాగునీటికి అది యజ్ఞం స్టార్ట్ చేశారు, నీళ్ళకి సంబంధించి త్రాగునీటికి సంబంధించి ప్రాజెక్టులు. సో మిషన్ భగీరథ పేరుతో టీఆర్ఎస్ చేసింది. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో జలయజ్ఞం పేరుతో చేసేటట్టు సాగునీటి ప్రాజెక్టులతో పాటు త్రాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి. సో కొన్ని ప్రాంతాల్లో, నల్గొండ లాంటి ప్రాంతాల్లో పూర్తి దీనికి సంబంధించి చూసుకున్నప్పుడు కంటెంట్ దాని మీద పనిచేసే వాళ్ళు కూడా చాలామంది పనిచేస్తున్నారు. ఫ్లోరైడ్ కంటెంట్ బాధితులు సంఘాలు కూడా ఉన్నాయి చాలా. సో ఆ విధంగా త్రాగునీటికి సంబంధించి ఇట్లా అనేక రకాల కష్టాలు ఉన్నాయి. ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లో నివసించే, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో సంబంధించే వాళ్ళు బావులు, బోర్లు, అంత ఆధునిక యుగంలో కూడా బోర్లు వేసుకుంటే మంచిది, పైప్ లైన్లు, వాటర్ ట్యాంకులు కడితే మంచిది. ప్రభుత్వాలు వచ్చేటువంటి ఇన్కమ్ని ఆ విధంగా డెవలప్మెంట్ చేయాల్సిన పరిస్థితి. మొన్న ఆ మధ్య ఒక ఆదివాసీ మిత్రుడికి ఫోన్ చేసినప్పుడు మాకు కరెంటే లేదంటున్నారు. చూడండి ఎట్లా తడిసిపోయిందో, చెమటలతో తడిసిపోతున్నాం, బాడీలు ఎలా బాయిలర్ కోళ్ళగా తయారైపోతా ఉన్నాయి, ఎంత ఫిట్నెస్ చేసినా, ఎంత వాకింగ్కి వెళ్ళినా, ఎంత జాగింగ్ చేసినా. సో అందుకోసం సో హెల్త్ is wealth అంటారు కాబట్టి సో నీటికి సంబంధించి మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. అది త్రాగునీటి కష్టాలు తీర్చాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆర్ఓ ప్లాంట్లు అంటున్నారు. ఆర్ఓ అంటే రివర్స్ అస్మిసిస్ అంట, ఆర్ అంటే రివర్స్, ఓ అంటే అస్మిసిస్. అంటే వాటర్ని ప్యూరిఫై చేస్తారు వాళ్ళు. అందులో ప్రధానంగా ఉండేది ఒకటే, అందులో నీళ్ళలో, జనరల్ నీళ్ళల్లో బ్యాక్టీరియా, వైరస్ లేకపోతే ఏమైనా కలుషిత నీళ్ళని ప్యూరిఫై చేస్తారు. సో దాన్ని ఏమంటారు, రివర్స్ అస్మిస్ చేస్తారు, అస్మిసిస్, రివర్స్ అస్మిసిస్. సో దానివల్ల ప్యూరిఫైడ్ అవుతుంది, దానివల్ల ఎలాంటి రోగాలు రావు, జలుబులు రావు అనేది ఉంటుంది. ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళు తాగితే జలుబు చేసింది అంటుంటారు కదా, లేదా జ్వరం వచ్చిందంటారు, తలకాయ నొప్పి వచ్చిందంటారు, టైఫాయిడ్ వచ్చిందంటారు, కొంతమంది కామెర్లు కూడా అవుతూ ఉంటుంటాయి. ఇట్లా వాటర్ ద్వారా వచ్చే, నీటి ద్వారా వచ్చే వ్యాధులు కొన్ని ఉన్నాయి. సో వాటి పట్ల అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటూనే ముందుకు వెళ్ళాలి. సో ఎక్కడైనా బయట ఊర్లకు వెళ్ళేటప్పుడు నేను మిత్రులారా, పెద్దలారా, నేను ఇంకో సలహా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ప్యూరిఫైడ్ వాటర్ తాగండి. మీరు 20 రూపాయలకో 100 రూపాయలు ఖర్చుకో వెనకాడకండి. ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళు తాగితే జలుబు చేస్తే మళ్ళీ మీ దినచర్య తెల్లారిన దగ్గర నుంచి ఇబ్బంది ఉంటుంది. అది వాంతులు విరేచనాలు అయితే మళ్ళీ దినచర్య మీకు సంబంధించి మళ్ళీ డాక్టర్లకు డబ్బులు దారబోయటం అయితే. కామెర్ల దాకా వెళ్ళి అనుకోండి, మీరు తాగిన నీళ్ళు వాళ్ళు సరిగ్గా ప్యూరిఫై లేక ఇక అది మీరు డైట్ చేయాల్సి వస్తుంది, 6 నెలల నుంచి సంవత్సరం పాటు పథ్యం చేయాలి. దాంతో పాటు డాక్టర్లకి డబ్బులు దారవేయాల్సి వస్తుంది. అందుకోసం డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కొద్దిగా జాగ్రత్తలు. మీరు జర్నీ చేసేటప్పుడు జనరల్గా ఇంటి దగ్గర ఉన్నప్పుడు తాగుతాం, ఇంటి దగ్గర నీళ్ళ బాటిల్ పొలానికి వెళ్ళినా పనికి వెళ్ళినా బాటిల్లో పెట్టుకొని పోతాం. సో రోజుగా ఉండేది కాబట్టి అది ప్రాబ్లం లేదు. కానీ జర్నీ చేసేటప్పుడు ఇది పెట్టుకోండి. ఫ్యామిలీతోనే వెళ్ళేటప్పుడు ఒక 20 లీటర్ ప్యూరిఫైడ్ can వేసుకుని వెళ్ళండి మీరు ఉండే జర్నీని బట్టి. ఇది అయిపోగానే మళ్ళీ పెట్టుకోండి. త్రాగటానికి మట్టికి, చేతులు కడుక్కోవడానికి ఇతర ఇతర బోర్ల దగ్గర ఆగి అట్లా చేసుకుంటాం అన్నం తినే. ఒకవేళ ఏదైనా యాత్రకి వెళ్ళామనుకో క్యాన్ వేసుకుంటే ఏముంది, ప్యూరిఫైడ్ వాటర్ నీళ్ళు 20 రూపాయలు కాడ 100 రూపాయలైనా ఇచ్చి తీసుకోండి జర్నీలో ఉన్నప్పుడు. ఎవరికి ఇబ్బంది అయినా మళ్ళీ లేనిపోని ఆరోగ్య సమస్యలు వస్తే వాళ్ళు సిక్ అవడంతో పాటు డబ్బులు కూడా అదనం ఖర్చు అవుతాయి. 100 రూపాయల కోసం 50 రూపాయల కోసం మనం చూసుకుంటే, లేకపోతే 20 రూపాయలు అనుకోండి, ఒక ఫుల్ can 20 రూపాయలు అనుకోండి. సో అందుకోసం ఆ జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది. సో దాంతో పాటుగా నీళ్లకు సంబంధించి ప్రభుత్వాలు వాటర్ ట్యాంకులు కట్టాలి, మినరల్ వాటర్ వెసులుబాటు ఉన్నోళ్ళు చేసుకొని ఇంట్లో కంగన గింగన ఇట్లా రకరకాల పేర్లతోని ఇప్పటికే వాటర్ ఈ మిషనరీ వచ్చింది. ఆర్థిక వెసులుబాటు ఉన్నోళ్ళు మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ధనికులు అవి పెట్టుకుంటున్నారు. సంతోషం, స్వాగతిస్తున్నాం. దేశం అభివృద్ధి చెందితే మంచిదే కదా, సంతోషకరమే కదా. ప్రధానంగా ఈ ప్లాంట్లు, ఆర్ఓ ప్లాంట్లు నిర్వహించే వాళ్ళకి సంబంధించి సరైన విజిలెన్స్ లేదనేది వినపడతా ఉంది. మైక్రోబయాలజీ, కెమిస్ట్రీ అర్హత కలిగినటువంటి వారిని టెక్నీషియన్స్ని పెట్టాలి. పిహెచ్ అంటారు, పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్, దాని స్థాయిని కూడా 10 కంటే తగ్గకుండా చూడటంలో చూడాలి. కాల్షియం, మెగ్నీషియం ఎంత మోతాదులో ఉందో చూసుకోవాలి. నీళ్ళల్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క పరిస్థితులు ఉంటే శుద్ధి చేసిన నీటిలో TDS, total dissolve solids, total dissolve solids స్థాయి గరిష్టంగా లీటర్కు 500 మిల్లీగ్రాముల లోపు ఉండాలి. టీడీఎస్ సమతుల్యత పాటించకుండా నిర్దిష్ట స్థాయిలో నీటి శుద్ధి చేయకుండా నీటిని అమ్ముతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ త్రాగునీటిలో టీడీఎస్లో lead, fluorine, nitrate, chloride వంటి పదార్థాలు కలవటం వల్ల, ఆ నీళ్లు తాగటం వల్ల లాంగ్ రన్లో మనుషులకి కాలేయ, జీర్ణకోశ, నరాల సంబంధిత వ్యాధులు వచ్చే ప్రాబ్లం ఉన్నది. అది హెచ్చరికలాగా ఎక్స్పర్ట్స్ చెప్తా ఉన్నారు. స్వతంత్రం వచ్చి ఇట్లా ఇన్ని సంవత్సరాలనే ఈ పరిస్థితి ఉన్నది. సో ప్రపంచ జనాభాలో 3 రెట్లు పెరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. నీటి వాడకం కూడా 6 రెట్లు పెరిగింది. ప్రైవేట్ కంపెనీలు లాభాలు పొందుతా ఉన్నాయి. ప్రభుత్వాలు చేయనప్పుడు వాళ్ళు లాభాలు పొందకపోతే ఏం పొందుతారండి? సో ఈ పరిస్థితులన్నీ ఉన్నాయనేది తెలియజేస్తాను సోదరులారా, సోదరిమణులారా. బిజినెస్ ఎవడో ఒకడు చేస్తాడు. 75% వరకు నీటి వ్యాపారం కొన్ని యూరోపియన్ దేశాలు, అమెరికన్ బహుళజాతి సంస్థలు చేస్తున్నాయనేది. సో ఈ ప్రపంచమే ఒక 5,000 బహుళజాతి సంస్థల చేతుల్లో ఉన్నదని వినపడుతుంది. ఇండియాకి సంబంధించి 500 బహుళజాతి సంస్థల కంపెనీల చేతుల్లో కనుసన్నలో భారతదేశం నడుస్తుందని అంటా ఉన్నారు పెట్టుబడిదారులు వాళ్ళంతా. సో మొత్తాన్ని నీటి నిర్వహణని ప్రైవేటు పరం చేయాలని ఒత్తిడి రావటం సహజమే. భారత ప్రభుత్వం జల విధానాన్ని తీసుకొచ్చింది, దాన్ని అమలు చేయాలి. సో దీనివల్ల వాటర్ ట్యాంకులు కట్టాలి, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది.
అంటే అనుమతి పొందిన 3000 దాకా వాటర్ కంపెనీలు ఉన్నాయి, వాటర్ బాటిల్ తయారు చేసే. ఇంకా అనుమతి తీసుకుంది Government of India, Government of Telangana అట్లా ఆయా రాష్ట్రాల పరిధిలో ఎవరి పరిధిలోకి వస్తే అనుమతి తీసుకొని ఇంకా 12,000 దాకా ఉన్నాయి. సో 12 3 15,000 మనకి కనిపించాయి, ఇంకా అంతకంటే ఇంకెక్కువ ఉంటాయి ఇంకా కొన్ని రేట్లు. సో ఈ పరిస్థితి ఉన్నది. దీంతో పాటు కూల్ డ్రింక్ కంపెనీలే దీంట్లో కూడా నీళ్ల వ్యాపారంలో కూడా వచ్చినాయి అనేది మనం చెప్పొచ్చు. సో 2022 సంవత్సరంలోనే 43,663 కోట్ల రూపాయలు నీటి వ్యాపారం జరిగిందంట. 2024లో అది 50,000 కోట్లకి నీటి వ్యాపారంగా పెరిగింది. అంటే నీళ్ళని అమ్ముకోవటమే వ్యాపారం అయిపోయింది. సో 50,000 కోట్ల ఆదాయం వస్తూ ఉన్నది దేశవ్యాప్తంగా. సో ఇట్లా ఆర్ఓ ప్లాంట్లు పెట్టి నిరంతర పర్యవేక్షణ పెట్టడం వల్ల, సో దానివల్ల ప్రజలకి ఆ ఖర్చు తగ్గుతుంది, డబ్బులు మిగులుతాయి, పొదుపు పెరుగుతుంది, ఆర్థికంగా స్థితిమంతులు అవుతారు. సో నీటి కష్టాలు తీర్చడం వల్లనే ప్రజలకు సంబంధించి ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఆ నీళ్ళకు సంబంధించినటువంటి ఆ బాధ్యతని పాలక ప్రభుత్వాలు తీసుకోవాలి. సో ఈనాటికి కరెంట్ లేని గ్రామాలు, ఈనాటికి త్రాగునీరు లేని గ్రామాలు ఉండటం ఆశ్చర్యకరంగా ఉంటుంది. సో త్రాగునీరు లేనటువంటి గ్రామాలు ఉంటే ఉండొచ్చు, నీళ్లు ఉంటాయి కానీ త్రాగునీరు ఉండదు, ఫ్లోరైడ్ కంటెంట్ ఇతర కంటెంట్ ఉంటుంది. లేకపోతే పరిసర ప్రాంతాలు ఏమైనా పరిశ్రమలు ఉంటే భూమిలోకి ఇంకిపోయే లిక్విడ్స్, కెమికల్స్ తాగునీటిగా సౌకర్యంగా ఉండదు. సో అక్కడ తగిన విధంగా వాటర్ ప్లాంట్లు కట్టి వాటి ద్వారా పైప్ లైన్లు వేసి నీటి సరఫరా చేయాలి. బెల్ట్ షాప్ లేని ఊరు, లేకపోతే మందు లేని ఊరు ఉండదేమో కానీ డ్రింకింగ్ వాటర్ లేని ఊర్లు అయితే భారతదేశంలో చాలా గ్రామాలు ఉన్నాయి. వీటిని బెల్ట్ షాపుల్ని, ఆల్కహాల్ని, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలని దాన్ని తుంగలో దొక్కి బొంద తీసి బొందబెట్టి ఏదైతే ఉన్నదో ఆర్ఓ ప్లాంట్లు ఇవన్నీ స్థాపించి ప్రతి గ్రామానికి ముందు త్రాగునీరు, తర్వాత ఫుడ్ సరఫరాకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసిన బాధ్యత పాలక ప్రభుత్వాల మీద ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, సోదరులారా, సోదరులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.